అందరికీ నమస్కారం. మళ్ళీ ఈ రోజు వచ్చేటప్పటికి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో డిజైనర్ వేర్ శారీస్తో అయితే మేము ముందుకు వచ్చానండి. ఇవి వచ్చేటప్పటికి మనకి టీహెచ్ఎఫ్ బ్రాండెడ్లో వస్తాయి శారీస్ అనేవి. ఇది వచ్చేసరికి ఆఫ్ వైట్ అండి. దీనికి వచ్చేటప్పటికి ఒకసారి మీకు శారీ అనేది క్లియర్గా చూపిస్తాను. అక్కడ చిన్న రెండు చోట్ల మాత్రం కొంచెం స్టెయిన్లా ఉందండి. చూసారు కదా, అక్కడ రెండు చోట్ల స్టెయిన్లా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి లాస్ట్ అనమాట. మామూలుగా అయితే అన్నిటికీ కవర్స్ వస్తాయండి. దీనికి కవర్ రాకపోవడం వల్ల అడుగునుందండి. కింద కొంచెం మాప్ అనేది అయ్యింది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, వాష్ చేస్తే పోతుందండి. ఇది వచ్చేటప్పటికి లేస్ కాన్సెప్ట్. మనకి మధ్యలో లేసులో ఇలాగా చక్కగా ముత్యాలతో ఈ మాదిరి లేస్ అయితే ఇచ్చారు. కార్నర్లో చక్కగా మీకు జూల్ లాగా ఇచ్చారు. అండ్ అదేవిధంగా దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. అస్సలు శారీ అయితే మాత్రం అద్దరిపోయింది. ఇదిగోండి blouse, beautiful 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 blouse అండి. మంచి బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చేసారు. మనకి ఆనియన్ షేడ్లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. సో వీటి ప్రైజింగ్ వచ్చేటికి 999 అండి. టీహెచ్ఎఫ్ బ్రాండెడ్లో వస్తాయి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇందులోనే కలర్స్ కలెక్షన్ 1 by 1 అయితే చూపిస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి మనకి కొంచెం ఒక రవ్వ డార్క్లో లావెండర్ కలర్ షేడ్ అండి. లేస్ కాన్సెప్ట్ వచ్చేప్పటికి ఈ మాదిరి లేస్ అయితే ఇచ్చారు. మనకి లావెండర్ కలర్లో కొంచెం dark lavender colour. And blouse అయితే మాత్రం అదిరిపోయిందండి. అస్సలు చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. శారీ వచ్చేప్పటికి ఓవరాల్గా ఇలా వస్తుంది లుక్ అనేది. శారీ ప్లెయినే వస్తుందండి. బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా ప్యాకింగ్ చేసి వచ్చిందో. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇట్లా, ఇది బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ అనమాట. ఇట్లా వస్తుంది బ్లౌజ్. చాలా బాగుందండి, సూపర్ మ్యాచింగ్. అసలు ఫోన్కి డల్గా ఉంది కానీ ఇలాంటివన్నీ డిజైనర్ వేర్ ఒకదానికొకటి సంబంధం లేకుండానే వస్తాయండి. మ్యాచింగ్స్ ఎక్కడా కూడా రావు. నేనైతే క్లియర్గా చెప్తాను, ఎప్పుడైనా రేర్ శారీకి తప్ప వీటిలో డిజైనర్ శారీస్కి ఎప్పుడు కూడా మ్యాచింగ్స్ రావండి. ఇది వచ్చరికి సాటిన్ అండ్ 10 పట్టా స్టైల్ అనమాట. షిమ్మరు కట్ వర్క్ లేస్ అయితే ఇచ్చారు శారీకి. అండ్ మీకు బ్లౌజ్ కూడా చక్కగా ఇచ్చారండి. దీనికైతే మాత్రం సూపర్ మ్యాచింగ్ వచ్చేసింది చక్కగా మీకు. ఇదిగోండి శారీకి మ్యాచింగ్లో ఇచ్చారు బ్లౌజ్. ఓన్లీ 999 అండి. Only for the price of 999. And ఇది వచ్చేసరికి మీ అందరికీ తెలిసినటువంటి శారీసే. అండ్ మనకి కింద వచ్చేసరికి లేస్ కాన్సెప్ట్ అనేది ఈ మాదిరి అయితే ఇచ్చారు. సో శారీకి అయితే మాత్రం బ్లూ, మంచి బ్లూ కలర్ అయితే ఇచ్చారండి. సో బ్లౌజ్ వచ్చేప్పటికి ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ 999 అండి. రామా బ్లూ కలర్. ఇది సాటిన్ శారీ అండి. ఇది వచ్చేప్పటికి pure satin sari, plain satin sari. And మనకి లేస్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఫ్రంట్ పార్ట్ వచ్చేటప్పటికి ఫ్రంట్ వేసుకోమా. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేటప్పటికి అలాగ బాడీ పార్ట్ వరకు అలాగ మీకు చక్కగా డిజైన్ అనేది కనిపిస్తుంది. మంచి గోల్డ్ కలర్ శారీ. సో దీని బ్లౌజ్ చూసారా అండి, ఎంత హెవీగా ఎంత మంచిగా అయితే ఇచ్చారు బ్లౌజు. సూపర్గా ఇచ్చారనమాట బ్లౌజ్.
నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్, dual షేడ్లో అయితే ఇచ్చారండి. గ్రీన్ కలర్ అండ్ మనకి బ్లూ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. అదేంటి శారీ గ్రీన్ బట్ బ్లూ బ్లౌజ్, ఇక ఇంతేనండి. ఈ శారీస్ అన్నీ ఇట్లానే వస్తాయి. సో ఇవన్నీ కూడా మీకు పక్కా బ్రాండెడ్లో వస్తాయి, టీహెచ్ఎఫ్ బ్రాండెడ్లో వస్తాయి. ఒక్కసారి మీరు కావాలి అంటే వెబ్సైట్లో ఒక్కసారి చూడండి, ఒక్కసారికి ఒక్కసారి కూడా మ్యాచింగ్స్ లేకుండానే వస్తాయి. నెక్స్ట్ వన్ అండి, నిన్న పెట్టాము అయిపోయింది. అండ్ ఈ రోజు కూడా ఒక శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. మళ్ళీ అయిపోయిన తర్వాత మీరు మాకు ఎవరు శారీస్ అని మాత్రం అనొద్దు. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళండి. రేర్ కాంబినేషను, ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కాబట్టి తొందరగా అనేది అయిపోతూ ఉంటుంది. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి రెడ్ అండ్ బ్లాక్ కలర్ అండి, సూపర్గా ఉంది శారీ. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చి పేస్టల్ కలర్ లాగా డార్క్ షేడ్ అనమాట. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఫ్రంట్ ఇందాక ఒక ఫ్లవర్ బంచ్లా చూపించాను కదా, ఫ్రంట్ పార్ట్ ఏమో ఇలా వస్తుందండి. బంచ్ అనేది మీకు ఫ్రంట్ పార్ట్లోకి వస్తుంది. ఇదిగోండి ఇదంతా కూడా మీకు ఫ్రంట్ పార్ట్ అయితే వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ చూసారా ఎంత అందంగా ఇచ్చారో దీని బ్లౌజు. ఇది బ్లౌజ్, ఈ కలర్కి దగ్గరలో మీకు బ్లౌజ్ అనేది ఇచ్చారండి. ఈచ్ వన్ శారీ 999. అది తీయాలమ్మా. ఇది వచ్చేటికి మిల్క్ వైట్ అండి, షిమ్మర్ క్లాత్ మిల్క్ వైట్, చక్కగా మనకి పీచ్ are pinks కాంబినేషన్లో అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా మ్యాచింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి దీనికి. చాలా బాగుంది షిమ్మర్ శారీ. సో ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ మంచి ఆనియన్ షేడ్ అండి. మనకి పళ్ళుకి వచ్చేసరికి ఇలాగా మనకి జూల్ డిజైన్ అయితే ఇచ్చేసారు. సాటిన్ అండి, ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు ప్యూర్ సాటిన్, ఒరిజినల్ సాటిన్ వస్తుంది, గాజీ సాటిన్. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వావ్ బాబా ఎంత బాగుంది బ్లౌజ్ అంటే అంత బాగుందండి. ఇది బ్లౌజ్. సో ఓన్లీ 999 అండి, ఈచ్ వన్ శారీ ఓన్లీ 999. నెక్స్ట్ వన్ అండి, ఆరెంజ్ రెడ్ యాంటిక్ జరీ అండి. ఇది వచ్చేసరికి యాంటిక్ మనకి యాంటిక్ లేస్ అనమాట. సూపర్గా ఉంది శారీ అయితే. అండ్ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, మనకి మంచి కెంపు కలర్లో బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. సో బ్లౌజ్ వచ్చేప్పటికి మీకు కాంట్రాస్ట్ కాన్సెప్ట్ ఇచ్చారండి. ఇది వచ్చేసరికి మంచి బ్లూ కలర్ అండి, మనకి మేనక్ పచ్చని మంచి కలర్ కాంబినేషన్. ఫోన్ అస్సలు క్యాప్ చేయదండి, బట్ ఈ కలరు రియల్గా గాజువన్ని కలర్ అంటారండి. ఎవరికైనా ఐడియా లేకపోతే సెర్చ్ చేయండి, గాజువన్ని కలర్ అని. చాలా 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 బాగుంటుంది అనమాట. సూపర్ కలర్ కాంబినేషన్ గాజువన్ని కలర్ అండి. అసలు శారీ మామూలుగా కలరే చాలా అందంగా ఉంటుంది, బట్ దీనికి తగినటువంటి బ్లౌజు అండ్ అదేవిధంగా శారీ సూపర్గా ఉంది. ఇది శారీ కాన్సెప్ట్ బ్లౌజ్, ఓన్లీ 999 అండి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ సిల్వర్లో మనకి ఏమంటే షిమ్మర్ శారీ అండి. అండ్ లేస్ కాన్సెప్ట్ చూడండి ఎంత హెవీగా ఉంది శారీకి. అండ్ దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందంటే అయ్యో బాబోయ్, అసలు ఈ బ్లౌజ్ చూసారా, నెక్ పార్ట్ వచ్చేటప్పటికి మనకి లావెండర్ కలర్తో, అదేవిధంగా బ్యాక్ హ్యాండ్స్కి వచ్చేటప్పటికి మనకి ఇలాగా ఉండమ్మ ఒక్క నిమిషం, ఇలా వచ్చింది చూడండి. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఈ మాదిరి చాలా బాగా ఇచ్చారనమాట. మీకు శారీ అనేది చాలా యూనిక్గా ఉందండి.
అండ్ ఇది చూడండి, అసలు ఒకదాన్ని మించి ఒకటి వచ్చినాయి అండి. ఇది వచ్చరికి డ్యూయల్ షేడ్లో పింక్ అండ్ బచ్చల పండు కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది శారీ. అండ్ ఇలా లేస్ అయితే ఇచ్చారు. దీనికైతే మాత్రం ఎగ్జాక్ట్ బ్లౌజ్ ఇచ్చారండి. సూపర్గా ఉంది బ్లౌజ్. ఇది బ్లౌజ్ ఓన్లీ 999. కొంచెం కలర్ ఉన్న వాళ్ళు కనుక ఇలాంటి కలర్స్ కట్టారంటే అసలు ఎంత బాగుంటుందో. పీచ్ కలర్ అండి, హెవీ లేస్ కాన్సెప్ట్. అసలు ఎంత బాగుంది కదా లేస్ కాన్సెప్ట్. అండ్ దీనికి ఇంకా బ్లౌజ్ అయితే ఇంకా బాగుందండి, ఇంకా ఇంకా బాగుంది. ఇది వచ్చరికి నెక్ పార్ట్, ఇవి వచ్చేటప్పటికి హ్యాండ్స్కి. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, peach colour, shimmer sari, peach colour అండి. అండ్ బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి. అండ్ మంచి లేస్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. శారీకి బాగుంది, అదేవిధంగా లేస్ కూడా బాగుంది, అదేవిధంగా బ్లౌజ్ కూడా బాగుంది. ఇది బ్లౌజ్, ఇది కూడా అంతే, చాలా బాగుంది అనమాట కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వన్ అండి, బ్లాక్. మీ అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి బ్లాక్. చాలామంది బ్లాక్ చాలామంది తీసుకోరు అనుకుంటారండి, బట్ బ్లాక్ ఉన్నంత ఆదరణ శారీస్లో బ్లాక్ గ్రే బాగా నడుస్తుందండి. నాకు తెలిసినంత వరకు బ్లాక్ గ్రే రెడ్ బాగా నడుస్తాయి. సో ఇది వచ్చేటికి హ్యాండ్స్కి సేమ్ మ్యాచింగ్లో అయితే ఇచ్చారు బ్లౌజ్. బ్లాక్ అండి, ప్యూర్ బ్లాక్. ఇంకో బ్లాక్ కూడా చూపిస్తాను, కట్ వర్క్ వచ్చింది ఇంకో బ్లాక్. వేసేయమ్మా, అయిపోద్ది పనిలో పని, రెండు బ్లాక్లు చూపించేయచ్చు. సో ఈ బ్లాక్ వచ్చేటప్పటికి మీకు కట్ వర్క్ లాగా ఇచ్చారండి. ఈ బ్లాక్ వచ్చేటప్పటికి ఇలా సాదా ఇచ్చారు. రెండు రెండు చూసుకోండి, లేసులు చూసి పెట్టండి, కట్ వర్క్ లేసా నార్మల్ లేసా అనేది చూసి పెట్టండి. మళ్ళీ మేము తర్వాత చూసిన తర్వాత మళ్ళీ మేము పంపించిన తర్వాత మీకు మాకు ప్రాబ్లం ఉండకూడదు కదా, అందుకని పెట్టేటప్పుడే ఒకటికి రెండు సార్లు కలర్ అనేది క్లారిటీగా కనుక్కొని పెడితే ఏ ప్రాబ్లం ఉండదండి ఎవరికిను. సో ఇది మనకి బ్లాక్ కలర్కి బ్లౌజ్, ఓన్లీ 999. సరే నాని. ఇది వచ్చరికి పిస్తా కలర్ అండి. నిన్న బుక్ చేసుకున్న వాళ్ళ శారీ కాదు, గబుక్కున్న నిన్నటి వాళ్ళ శారీ అనుకుంటారు, కాదండి. ఈ బండిల్లో ఈ శారీ ఉంది. అబ్బా, ఇది దీనికి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. సచ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్లౌజు. పక్కా బ్రాండెడ్ ఐటమ్ అండి, నార్మల్ ఐటమ్ కాదు, పక్కా బ్రాండెడ్ ఐటమ్. టీహెచ్ఎఫ్ బ్రాండెడ్లో వస్తాయి. Only for the price of 999. And ఇది కూడా డార్క్ రామా బ్లూ కలర్ అండి. మనకి లేస్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఇలా కట్ వర్క్ లేస్ అయితే ఇచ్చారు. శారీ అయితే మాత్రం దీనికైతే మాత్రం ఎగ్జాక్ట్ మ్యాచింగ్లో ఇచ్చేసారండి బ్లౌజ్. సో ఇది బ్లౌజ్, ఎగ్జాక్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్. ఇది డార్క్ వైన్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్, కలర్ అయితే బాగుంది. అండ్ దీనికి వచ్చేటికి బ్లాక్ అండ్ మెరూన్లో ఇచ్చారండి బ్లౌజ్, చాలా యూనిక్గా ఉంది. బ్లాక్ అండ్ మెరూన్లో బ్లౌజ్ ఇచ్చారు ఇట్లా.
ఇది కూడా గాజువని కలరేనండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది. అక్కడక్కడ మీకు బంచెస్ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి చక్కగా మీకు ఇలాగ ప్యాకింగ్ చేసి ఇచ్చారు. బ్లౌజ్ కూడా మ్యాచింగ్ అయితే బాగుందండి. మంచి మ్యాచింగ్లో అయితే వచ్చింది బ్లౌజ్. ఈ శారీకి బ్లౌజ్ పడితే ఈ శారీ లుక్ మారిపోతుంది, అంత బాగుంది శారీ. చాలా అంటే చాలా బాగుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక లైట్ లావెండర్ కలర్ షేడ్ శారీతో అయితే ముగించేద్దాం ఈ వీడియో. గ్లాస్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి బ్లౌజ్ మనకి లావెండర్ కలర్ హైలైట్ అవుతూ వచ్చిందనమాట. ఈ సీక్వెన్స్ వర్క్లో లావెండర్ కలర్ హైలైట్ అవుతూ వచ్చింది. వేసుకుంటే చక్కగా మ్యాచింగ్లోనే ఉంటుంది శారీ అనేది. వీటిల్లో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి 999, all over India free shipping అండి. అండ్ అదేవిధంగా ఇంకొక 2-3 శారీస్ ఉన్నాయి. వీడియో అయితే ఎండింగ్ అయిపోతుంది కానీ ఒకసారి చూపించేస్తాను. సో ఇంకొకటి పక్కా గోల్డ్ షిమ్మర్ శారీ అండి. సో పక్కా గోల్డ్ షిమ్మర్ శారీ చాలా అంటే చాలా బాగుంది శారీ వచ్చేటప్పటికి మీకు. అండ్ బ్లౌజ్ కూడా మీకు చక్కగా మ్యాచింగ్ బ్లౌజే ఇచ్చారండి. గోల్డ్ శారీకి మీకు బరాబర్ మ్యాచింగ్ బ్లౌజే ఇచ్చారు. ఏమైనా నైట్ పార్టీస్కి అయితే శారీ అయితే చాలా బాగుంటుంది, ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి పిస్తా గ్రీన్ అండి. ఇది కూడా సాటిన్ శారీ. అండ్ దీనికి కూడా లేస్ అయితే ఎంత బాగుంది అంటే అంత బాగుంది. ఇది వచ్చేసరికి లేస్ కాన్సెప్ట్ అండి. మనకి శారీ కూడా చక్కగా మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు శారీకి తగినటువంటి బ్లౌజ్ పడింది, సూపర్గా ఉంది శారీ. నెక్స్ట్ వన్ వచ్చేటికి టమాటో కలర్ అండి. ఇది కూడా సాటిన్ శారీనే మీకు. ఫ్యాబ్రిక్ వచ్చేటికి సాటిన్ శారీ, డ్యూయల్ షేడ్ వచ్చిందండి. ఇలాగా లైట్ ఆర్ డార్క్ షేడ్లో మనకి డ్యూయల్ షేడ్ అయితే ఇచ్చారు. శారీ అయితే మాత్రం సూపర్గా ఉందండి. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా మీకు అదిరిపోయే మ్యాచింగ్లో బ్లౌజ్ వచ్చేసిందండి బాబు. ఎంత బాగుంటుందో ఈ శారీకి బ్లౌజ్ కనుక పేర్ చేస్తే 100% డ్యామ్ షూర్ అండి. ఎక్కడ తీసుకున్నారని అడగకపోతే నన్ను అడగండి. అంత మంచి కలెక్షన్, అంత మంచి శారీ, చాలా బాగుంది శారీ. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి only for the price of మనకి 999 పడుతుందండి. All over India free shipping. ఈ టీహెచ్ఎఫ్ కనుక ఎవరైనా సేల్ చేసుకోవడానికి మీకు బల్క్లో కావాలి అంటే తప్పకుండా అప్రోచ్ అవ్వండి. ఎందుకంటే నేను ఈ బల్క్లో ఆర్డర్ అనేది తీసుకుంటున్నాను కాబట్టి మీకు కూడా కావాలి అంటే ఒకేసారి ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకుంటాను. వాంటింగ్ ఉన్న వాళ్ళు చక్కగా మెసేజ్ అనేది చేయండి. బల్క్లో తీసుకున్న వాళ్ళకి వేరే ప్రైస్ ఉంటుంది. బల్క్ అంటే 2-3 కాదండి, మినిమం 5 నుంచి 10 లోపల. అది కూడా ఇంటికాడ సేల్ చేసుకున్న వాళ్ళకి ఒక రూపాయి కనిపిస్తుంది కాబట్టి చక్కగా చూసుకుని తీసుకోవచ్చు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.